ఇవాల్టి పుస్తకం కర్మ, రచయిత టార్కోమ్ సెరైడారియన్. కర్మ అంటే కారణ పరిణామ నియమం. తల్లిదండ్రులు లేకుండా బిడ్డ ఉండదు, ఏ కారణము లేని పరిణామము ఉండదు. మీరు ఏ విత్తనాలు నాటితే ఆ ఫలాలనే కోసుకుంటారు. ఈ నియమం మన చుట్టూ చూసే విషయాలకే కాక మన ఆలోచనలు, అనుభూతులు, చర్యలు, మాటలు అన్నింటికీ వర్తిస్తుంది. మనం ఏ కారణాలను సృష్టిస్తామో వాటి పరిణామాలను పొందుతాం. ఒక పరిణామం ఉందంటే ఒక కారణం ఉండి తీరాలి. ఒక కారణం ఉంటే పరిణామం వచ్చే తీరుతుంది. ప్రతి చర్యకు సమానమైన వ్యతిరేక ప్రతిచర్య భౌతిక, అనుభూతిక, మానసిక, ఆధ్యాత్మిక తలాల అన్నింటిలో ఉంటుంది. మనం ఎంత చైతన్యంలో ఉండబోతున్నాం, మనం ఎటువంటి పనులు చేయబోతున్నాం, వాటి నుండి ఏ ప్రతిచర్యలను ఆశిస్తున్నాం అనేది ఇది బుద్ధదేవుని మహత్తర సందేశం. ప్రస్తుతం సంభవిస్తున్న దానికి కారణభూతమైనదేదో తెలుసుకునే ఎరుకతో ఉండమని ఆయన మనల్ని కోరతాడు. ఎవరైనా కారణాలను మినహాయించితే వాటి ఫలితాలను అంటే పరిణామాలను కూడా మినహాయించగలరు. జీవితంలో ఎవ్వరూ తప్పించుకోలేని అత్యద్భుత నియమం ఇది కర్మ. ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ 9032596493.